Rangareddy జిల్లా రాజేంద్రనగర్ నియోజకవర్గంలో అక్రమ గంజాయి తరలిస్తూ పట్టివేత. అక్రమంగా తరలిస్తున్న గంజాయిని పట్టుకున్నారు రాజేంద్రనగర్ ఎస్ఓటి మరియు లా అండ్ ఆర్డర్ సంయుక్తంగా వచ్చిన విశ్వసనీయ సమాచారం మేరకు ఒడిశా నుంచి తెలంగాణ రాష్ట్రానికి 80 కిలోల గంజాయిని 50 ప్యాకెట్లలో వివిధ ప్రాంతాలకు సరఫరా చేస్తున్న క్రమంలో పోలీసులకు వచ్చిన సమాచారం మేరకు తనిఖీల్లో భాగంగా వాహనం వెనుక భాగంలో ప్రత్యేకంగా తయారు చేయబడిన డిక్కీ ప్రాంతంలో పోలీసులు సైతం విస్తుపోయేలా గంజాయి ప్యాకెట్లను నిల్వ ఉంచినట్లుగా తెలుస్తుంది. ఇందులో నలుగురు ప్రధాన నిందితులుగా అధికారులు వెల్లడించడమైంది. వీరు కర్ణాటక ప్రాంత వాసులుగా తెలుస్తుంది. ఇక వీరి విచారణలో నలుగురు నిందితుల్లో ఇద్దరు నిందితులు పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నట్లుగా తెలుస్తుంది.
దీంట్లో మాకు నలుగురు అక్యూజ్డ్ ఉన్నట్టు తెలిసింది. దీంట్లో అక్యూజ్డ్ A1 and A4 ఇప్పుడు మా ఇన్వెస్టిగేషన్లో ఉన్నారు, ఇంకా అబ్స్కాండింగ్ ఉన్నారు. అక్యూజ్డ్ A2 Anil Biradar అని అండ్ A3 Madhav ఇంచురే, వీళ్ళిద్దరూ నేటివ్ ఆఫ్ కర్ణాటక డిస్ట్రిక్టే, కానీ లోకల్ అడ్రస్ ఉంది. సో మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అక్యూజ్డ్ A2 and A3 విశాఖపట్నంకి వెళ్ళి ఈ రవి అని అక్యూజ్డ్ పర్సన్ని వాళ్ళ దగ్గర నుంచి ఈ గాంజా కలెక్ట్ చేసుకొని వాళ్ళు ఏమేంటంటే కర్ణాటకలో ఈ ఉద్గిర్ అని ప్లేస్, బిదర్ డిస్ట్రిక్ట్లో ఉద్గిర్ అని ప్లేస్కి తీసుకెళ్తున్నారు అక్యూజ్డ్ A4కి హ్యాండ్ ఓవర్ చేస్తాను. సో ఇది మా ఏరియాలో ఇంటర్సెప్ట్ చేసి ఈ బండిని we have taken these accused A2 and A3 into custody. ఇప్పుడు ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో వీళ్ళకి ఏమైనా ప్రీవియస్ కేసెస్ ఉన్నాయా లేదంటే ఇది ఫస్ట్ టైమా, అది ఇంకా we have to see.
ఎంత పట్టుకోండి మేడం? ఇప్పుడు దీని కాస్ట్ ఎంత ఉంటుంది?
Total
ఇలా ఎక్కడ అమ్ముతున్నారు, అమ్మడానికి వీళ్ళు వెళ్తున్నారు?
వీళ్ళు అమ్మటానికి కర్ణాటకకి తీసుకెళ్తున్నారు. అక్కడ అక్యూజ్డ్ A4 Ram Shivpure అనే పర్సన్కి హ్యాండ్ ఓవర్ చేస్తానికి వెళ్తున్నారు. టోటల్ మాకు ఇప్పుడు 80 kgs 58 ప్యాకెట్స్లో, అది 58 ప్యాకెట్స్లో సీల్ చేసుకుంటూ 80 kgs తీసుకెళ్తున్నారు.
Each kg 20,000.
Each kg is 20,000.
16 lakhs.
So total work దీంట్లో ఈ కేసులో main thing, one new thing which we have seen is this, the way they are transporting. Usually లారీస్లో అట్లా తీసుకెళ్తున్నాం చూస్తాం, కానీ ఈసారి ఒక వెహికల్లో ఇది మోడిఫికేషన్ చేసి, కింద వెహికల్ కూడా ఉంది మీరు చూడొచ్చు, అది వెహికల్లో మోడిఫికేషన్ చేసి టెయిల్ లైట్ నుంచి ఇన్సర్ట్ చేసి దాన్ని గాంజా ప్యాకెట్స్ని డిసెప్టివ్ వేలో తీసుకెళ్తున్నారు. యూజువల్గా నార్మల్గా వెహికల్ చెక్లు చేస్తే మాకు అది దొరకదు కూడా, కానీ ఇది ఈ గాంజా గురించి we are increasingly doing more checking ఇట్లా చేస్తున్నాం కాబట్టి new new ways of what accused చూస్తున్నారు, ఇట్లా వేరే వేరే స్టేట్స్తో కూడా కోఆర్డినేషన్లో చేస్తున్నాం కాబట్టి what new ways they are using, so మేము కూడా ఒక స్టెప్ ముందు ఉండాలని మా వెహికల్ చెకింగ్ కూడా కొంచెం ఇన్నోవేటివ్గా చేస్తున్నాం.
మీకు డౌట్ ఎట్లా వచ్చింది?
Okay, thank you.
ఎక్సైజ్ మల్కాజిగిరి అని పెట్టిరా ఇట్లా?
బాలాజీ లైట్.
ఈరోజు ఉదయం దాదాపు మాకు 5 గంటల ప్రాంతంలో అల్వాల్ ఖానాజీగూడ ఏరియాలో ఒక ఇంట్లో భారీగా డ్రగ్స్ ఉన్నాయనే విశ్వసనీయ సమాచారం రావడంతో మా సిబ్బంది ఎక్సైజ్ మల్కాజ్గిరి సిబ్బందితో మేము హుటాహుటిన అల్వాల్ ఖానాజీగూడ దగ్గరలో ఉన్నటువంటి ఒక కాలనీలో ఒక ఇంట్లో మేము రేడ్ చేయడం జరిగింది. ఆ రేడ్ చేసే క్రమంలో ఇంట్లో ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఆ ఇద్దరు వ్యక్తులు కూడా ఒకరికి లాక్ చేసుకొని లోపల స్మోక్ చేస్తూ ఉన్నారు. లోపల డోర్ ఓపెన్ చేసి బీరువా ఉంది, బీరువాలో మొత్తం సెర్చ్ చేస్తే దాదాపుగా 150 బాటిళ్ళ హ్యాషిష్ ఆయిల్, weed ఆయిల్, గాంజాయితో తయారు చేయబడినటువంటి ఈ లిక్విడ్ మాకు 150 బాటిల్ లభించడం జరిగింది. ఆ ఇద్దరు వ్యక్తులను విచారించగా ఒక వ్యక్తి పేరు గోపగోని విశాల్, సన్ ఆఫ్ విజయరావు, ఇతను హస్మత్పేట్కు సంబంధించిన వ్యక్తి. ఇంకొక వ్యక్తి ఇతని దగ్గర ఇతని పార్ట్నర్ బండారి రవితేజ, సన్ ఆఫ్ శ్రీనివాస్, ఇతను కూడా హస్మత్పేట్కు సంబంధించిన వ్యక్తి. వీళ్ళతో పాటు ఇంకొక వ్యక్తి, వీళ్ళు ముగ్గురు కలిసి విశాఖ జిల్లా నుంచి పాడేరు నుంచి అక్కడ వెళ్ళి ట్రైన్ ద్వారా కానీ బస్సుల ద్వారా కానీ రెగ్యులర్ గత 6 నెలల నుంచి అక్కడ నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఎక్కడైతే డిమాండ్ ఉందో కాలేజీ స్టూడెంట్లు కానీ ఆటో డ్రైవర్లను ఎక్కడ డిమాండ్ ఉందో అక్కడ వాళ్ళు అక్కడ 1000 రూపాయల చొప్పున ఖరీదు చేసి ఇక్కడ 2000, 2500, 3000 ఎంత డిమాండ్ ఉంటే అంత ఆ విధంగా స్టూడెంట్లను టార్గెట్ చేసి ఈ weed ఆయిల్ను అమ్ముతూ వీళ్ళు వ్యాపారం చేస్తున్నారు అనమాట. వీళ్ళకు ఒక పార్ట్నర్ ఉన్నాడు, ఇంకొక పార్ట్నర్ యాదగిరి అని ఇంకొక పార్ట్నర్, అతను కూడా హస్మత్పేట్కు సంబంధించిన వ్యక్తి. అతనిపై యాదగిరి అనే వ్యక్తిపై గతంలో జనవరిలో ఎక్సైజ్ బాలానగర్ స్టేషన్లో ఒక కేసు నమోదు కావడం జరిగింది. అదేవిధంగా ఈ గోపగోని విశాలు తర్వాత ఈ యాదగిరి ఇద్దరు కూడా లాస్ట్ ఆగస్టులో యాదగిరిగుట్ట పిఎస్లో కూడా వీరిపై హాషీస్ ఆయిల్కి సంబంధించిన కేసు నమోదు చేసి దాదాపు 45 రోజుల్లో జైలు జీవితం గడిపి బయటికి వచ్చిన తర్వాత కూడా వాళ్ళు ఎలాంటి ప్రవర్తనలో మార్పు లేకుండా మళ్ళీ తీసుకొచ్చి ఇదే బిజినెస్ చేస్తూ ఉన్నారు. మాకు విశ్వసనీయ సమాచారం మేరకు తెలిసేసరికి మేము ఇంటి మీద రేడ్ చేస్తే 150 బాటిళ్ళ weed ఆయిల్ బాటిల్స్ సీజ్ చేయడం జరిగింది. వీరి వద్ద నుంచి ఒక 1500 రూపాయలు అమౌంట్ మరియు 2 సెల్ ఫోన్లు, 2 బండ్లు సీజ్ చేయడం జరిగింది.
ఇది ఎంత ఉంటుంది సార్ వర్త్?
దీని వర్త్ దాదాపుగా 5 లక్షలు ఉంటుంది. దీని వర్త్ కాలేజీ స్టూడెంట్సే లక్ష్యంగా వీళ్ళు weed ఆయిల్ను అమ్ముతున్నారు.